ఫెన్గల్ తుఫాను తీవ్రత అధికంగా ఉండడంతో భారీ వర్షాలు కురుస్తున్నాయని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ బాధితులకు రక్షణగా ఉన్నామని స్పష్టం చేశారు. ఇప్పటికే అన్ని ప్రభుత్వ శాఖల అధికారులను అప్రమత్తం చేశామని తెలిపారు. రెండు మూడు రోజుల పాటు వర్షం తీవ్రంగా ఉంటుందని వాతావరణ శాఖ తెలిపినట్లు వివరించారు. మండలంలో టోల్ ఫ్రీ నెంబర్ను ఇచ్చామని వాటికి ఫోన్ చేసి సాయం పొందాలని విజ్ఞప్తి చేశారు.
శ్రీకాళహస్తిలో ఉన్న ప్రజానీకానికి అందరూ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. దయచేసి వచ్చే రెండు రోజుల నుంచి మూడు రోజులు భయంకరమైన తుఫాను ఉంది. దయచేసి ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నా, దయచేసి ఎక్కడైతే ఇల్లులు క్రాక్స్ ఉండి పాత ఇల్లు ఉంటాయో వాళ్ళందరూ కూడా దయచేసి మీరు పక్కనున్న గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, అటనే పక్కన గవర్నమెంట్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో పోలీస్ స్టేషన్లు కావచ్చు, లేదా గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, లేదా గవర్నమెంట్ హాస్టల్స్ కావచ్చు, ఇలా ఈ రకంగా ఏవైతే గవర్నమెంట్ కేంద్రాలు ఉన్నాయో అవన్నీ అక్కడికి వెళ్ళి మీరు తలదాచుకోవడానికి అన్ని ప్రిపరేషన్ చేశాం. అట్నే నేను కూడా మండల వైజ్ కొన్ని నెంబర్స్ ఇచ్చాను. ఆ నెంబర్స్ కి మీరు any time twenty four hours ఏ టైంలో అయినా చేసి మీకు ఇబ్బంది ఉంటే అక్కడి నుంచి రెస్పాండ్ అవుతారు. మా టీం వస్తుంది, మీరు కాపాడతారు. దయచేసి మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నాను, ఎవరన్నా గుడిసెల్లో ఉండేటోళ్ళు లేకుంటే క్రాక్స్ ఇంట్లో ఇంట్లో ఉండొద్దండి. ఎటువంటి సంఘటన జరిగినా దయచేసి ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేయండి. తప్పకుండా మా వాళ్ళు ఇమీడియట్ గా వచ్చి మిమ్మల్ని సేవ్ చేసే కార్యక్రమం ఉంటుందని తెలియజేసుకుంటూ మేము కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాం, ఇక్కడ కాళహస్తిలో ఉంటాను.